Hi friends, welcome to my channel. Krishnaprasad Apoorva మీద కోపంతో రగిలిపోతూ మీదకు దూసుకురావడంతో శరత్చంద్ర అలాగే మీరా ఇక అందరు కూడా షాక్ అయిపోతారు. అపూర్వ గురించి వెంటనే భూమి వీడియో చూపించడంతో అందరూ అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా భూమి ఏం వీడియో తీసుకొచ్చింది? కోపంతో కృష్ణప్రసాద్ ఇక అపూర్వ చెంప పగలగొట్టి ఎందుకో అపూర్వ మీద కోపంతో రగిలిపోయాడు. అది చూసిన శరత్చంద్ర అలానే నించుండిపోయాడా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసేయండి. ఇక భూమి అలాగే గగన్, చెర్రీ ముగ్గురు కూడా ఆ రౌడీ నారాయణ్ను ఎలా పట్టుకోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎలాగూ నీకు వాడి మీద ప్రేమ ఉంది కాబట్టి నువ్వు కొంచెం ప్రేమ ఉన్నట్లు నటిస్తే వాడిని మన దగ్గరికి చేర్చుకోవటం అంత కష్టమైన పని ఏమీ కాదు. ఖచ్చితంగా నువ్వు కొంచెం సహకరిస్తే మనం వాడిని తెలుసుకొని ఆ పెళ్లి ఆపడానికి కారణమైన వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు అనగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. పాపం భూమి వదిలేయ్ అన్నయ్య అనగానే సరే అలా అయితే వదిలేద్దాంలే అని అంటూ ఉంటే, లేదు నేను ఖచ్చితంగా అలానే మీరు చెప్పినట్లు చేస్తాను. మా ఆంటీని ఇంటికి తీసుకురావాలని నాకు మాత్రం ఉండదా ఏంటి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి. సరే అని చెప్పి అనగానే గగనిక సరే వాడిని ప్రేమలోకి దించాలి అంటే నేను ఒక స్క్రిప్ట్ రాసిస్తాను అని చెప్పి అనగానే ఓహో స్క్రిప్ట్ కూడా ఉందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగనిక తను కొన్ని మంచి మాటలు అలాగే ప్రేమిస్తున్న వాళ్ళకి చెప్పవలసిన మాటలన్నీ కూడా పేపర్ మీద రాసి వెంటనే భూమి చేతికి ఇవ్వగానే భూమి అదంతా చూసి ఏంటి ఇదంతా నేను ఇప్పుడు వాడికి చెప్పాలా ఏంటి అనగానే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి, అనుకోకుండా మనసులో మాటలైతే వచ్చేయాలి, కానీ నువ్వు ఇది స్క్రిప్ట్ ప్రకారం చేస్తున్నావు కాబట్టి వాడు నిజంగా నమ్మాలి అంటే ఇదంతా అవసరం అనగానే భూమి అదంతా చూస్తూ రిహార్సల్స్ అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అదంతా కూడా గగనిక చెప్పు అనగానే గగన్నే ప్రేమిస్తున్నట్లు తన మనసులో ఉన్న మాటలన్నీ కూడా గగన్కి చెప్తూ ఉంటే చెర్రీ వీడియో అంతా కూడా తీస్తూ ఉంటాడు. వీడియో బాగా తీయాలరా అని చెప్పి అనగానే సరే సోదరా బాగానే తీస్తున్నాను అని చెప్పి భూమి చెప్తున్న ప్రతి ఒక్క మాట కూడా గగన్ గురించి ప్రేమించే మాటలన్నీ కూడా గగన్ని ఊహించుకుంటూ అంతా కూడా చెప్తూ ఉంటుంది. పాపం గగన్ మాత్రం ఆ పేపర్లో ఉన్న స్క్రిప్ట్ ప్రకారమే తనంత ప్రాక్టీస్ అయిందని అనుకుంటూ ఉంటాడు. మాటకి ముందు బంగారం వెనక బంగారం అని రాశాడు కాబట్టి అన్ని కూడా చదువుతూ ఉంటుంది. వెంటనే ఇక సరే బాగా ప్రాక్టీస్ చేశామని చెప్పి తనకి అంటూ ఉంటారు. ఇకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత పూర్ణి బాధపడుతూ ఉంటుంది. గగన్ కూడా అటు ఇటు తిరుగుతూ తన తల్లి శారదను ఎలా ఇంటికి తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. పాపం భూమి గగన్ దగ్గరికి వెళ్ళి ఓదార్చాలి అనుకుంటుంది. కానీ భూమి పైన గగన్కి కోపం ఉండడంతో తనని దగ్గరికి తీసుకుని ఓదార్చలేకపోతుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ వీడియోని వెంటనే సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటారు కదా. సోషల్ మీడియాలో ఆ వీడియో అప్లోడ్ చేయడంతో అది బాగా వైరల్గా మారి అందరికి ఫోన్లో కూడా వీడియో రూపంలో వస్తుంది. ఆ హాయ్ బంగారం, మనం శరత్చంద్ర గారి కూతురు పెళ్లిలో కలిసాం కదా, అప్పటి నుంచి నీ మీద మనసు పారేసుకున్నాను బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేని ఈ జీవితం నాకు వద్దు బంగారం అని చెప్పేసి అన్న మాటలన్నీ కూడా నారాయణ ఫోన్కి అలాగే వెంటనే తినుకుంటూ ఫ్రూట్స్ తినుకుంటూ కూర్చున్న ఆహ్, గోరింటాకు పిన్ని గారి ఫోన్‌కి కూడా రావడంతో వీడియో చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ భూమి ప్రేమిస్తుంది ఆ నారాయణ గాడినా అని అనుకుంటూ వెంటనే బేబీ బేబీ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని అంత కంగారుగా ఉన్నావు అనగానే ఒక్కసారి ఈ వీడియో చూడవే అని అంటూ ఉంటే ఏముంది ఆ వీడియోలో ఇటువ్వు అని చెప్పి వెంటనే ఫోన్ తీసుకొని ఆ వీడియో చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని ఇది ఆ నారాయణ గారిని ప్రేమించడం ఏంటి అనగానే వెంటనే ఇక సరే కింద నంబర్ కూడా ఇచ్చారు కదా! ఆ నంబర్‌కి ఫోన్ చేద్దామని చెప్పేసి వెంటనే ఆ నంబర్‌కి ఫోన్ చేయడంతో చెర్రీకి ఫోన్ పోతుంది. వెంటనే చెర్రీ ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు. హలో ఎవరు? ఎవరు కావాలి అని అంటూ ఉంటే వెంటనే, వెంటనే ఫోను అపూర్వకిస్తుంది. చెర్రీ ఏంట్రా నీ ఫోన్ నంబర్ ఇది? ఆ భూమి ఏంటి? వాడెవరినో ప్రేమించడం ఏంటి? అని అంటూ ఉంటే అది ఆ భూమి ఇక ఎందు ఇందు పెళ్లి ఆపిన వాడిని పట్టుకోవడం కోసం ఇదంతా చేశాం అత్తయ్య అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. మనమేమి చేయలేకపోయాం. కనీసం భూమి ద్వారా అయినా ఆ రౌడీ ఎక్కడ ఉన్నాడో కనుక్కొని ఖచ్చితంగా తీసుకొచ్చి నిజం నిరూపించి వంశీతో ఇందు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను అత్తయ్య అనగానే షాక్ అయిపోయి ఫోన్ కట్ చేస్తుంది. చూసావా పిన్ని ఆ భూమి ఎంతకు తెగించిందో, ఆ రౌడీ గాని తీసుకొచ్చి నేరుగా నిజాన్ని నిరూపించాలనుకుంది. ఆ నిజమే గనక తెలిస్తే మా బావ ఇందు పెళ్లి, అదే సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకునే ఇందు పెళ్లి నేనే ఆపానని తెలిస్తే మాత్రం నా ప్రాణాలు తోడేస్తాడేమో అనగానే అదే జరుగుతుందని అనిపిస్తుంది బేబీ అనగానే ఏంటి పిన్ని నన్ను ఇంకా కంగారు పెడుతున్నావు, ముందు ఆ నారాయణ గారు ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేయి, ఫోన్ చేయి అని అంటూ ఉంటే అప్పటికే నారాయణ ఫోన్కి ఆ వీడియో వస్తుంది. వీడియోని చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. చూసారా రా నా కోసం ఆ అమ్మాయి ఎంతలా ఇదవుతుందో, నన్ను ప్రేమిస్తుంది. ఈ వీడియో చూసాక కూడా నేను తనకి ఇంకా దూరంగా ఉండడం కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉండగా వెంటనే గోరింటాకు పిన్ని గారు ఇక నారాయణకు ఫోన్ చేస్తుంది. నారాయణ బైక్ మీద పడుకొని ఆ ఫోన్ రావడంతో ఇంకా ఏంట్రా ఆ గోరింటాకు ఆవిడ ఫోన్ చేస్తూ ఉంది అని అనగానే ఏమోరా ఎందుకు ఫోన్ చేస్తుందో ఏమో అని అంటూ ఉంటే ఆ అపూర్వ ఇచ్చిన డబ్బులు ఇంకా నా దగ్గర ఉన్నాయని అనుకుంటుందేమో, అవి ఎప్పుడో అయిపోయాయని తెలియదు కదా, ఇప్పుడైతే నేను ప్రేమలో పడ్డాను, ఆ అమ్మాయిని ఎలాగైనా సరే ఫోన్ చేసి పెళ్ళి అలాగే అన్నీ కూడా చేసుకోవాలి, ముందు ఆ అమ్మాయి పేరేంటో కనుక్కోరా అని చెప్పి తన స్నేహితులు అంటూ ఉండగా సరే అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పటికే ఇక ఫోన్ కాల్స్ మీద ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి చెర్రీ ఫోన్కి. ఒకరి తర్వాత ఒకరు ఎవరో ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటారు. నీకు వాడు తప్ప ఇంకెవరు దొరకలేదా అమ్మా, వాడు సిమెంట్ రేకుల మీద సిమెంట్ రేకులు వేసినట్లు ఉన్నాడు అని చెప్పి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అప్పటికి భూమికి కోపం వస్తూ ఉంటుంది. నా చావు నా ఇష్టం అనగానే అయితే నీకు భూమి మీద బతికే అర్హత లేదు, చచ్చిపో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. చెర్రీ అలాగే గగన్ నవ్వుతూ ఉంటే నవ్వుతున్నారు కదా, నవ్వు ఆపుకోలేకపోతున్నారు కదా, నవ్వండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నారాయణ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయకపోవడంతో అపూర్వ చాలా కంగారు పడిపోతుంది. ఏంటి పిన్ని సమయానికి వాడు అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటూ ఉండగా అదే నాకు కూడా అర్థం కావట్లేదే, వాడిని నేరుగా ఇక్కడికి తీసుకొచ్చి మీ ఆయన ముందు నించోబెడతారేమోనని నాకు భయంగా ఉంది అనగానే అదే గనక జరిగితే నేను బ్రతకడం కూడా వేస్ట్, అది జరగకుండా ముందే జాగ్రత్త పడేదే అపూర్వ అని చెప్పి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏంటో దీని ధైర్యం, శోభాచంద్రని ఎవరికీ తెలియకుండా చంపేసింది. అపూర్వని ఇంట్లో నుంచి లేకుండా చేయాలనుకుంది. కానీ అపూర్వ పాపం గట్టిది. ఇక భూమి పాపం గట్టిది కాబట్టి ఇంకా దీని తాకిడికి నించుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. పాపం శోభాచంద్ర చచ్చి ఎక్కడుందో కానీ తన బిడ్డని నేల మీదేసి ఈ అపూర్వకు గట్టి పోటీగా నిలిచేలా చేసింది అన్నట్లు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ తన కూతురు పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు కదా. మీరా ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏమండి ఆ గగన్కి నేనేం అన్యాయం చేశాను, నా బిడ్డలు ఏం అన్యాయం చేశారండి ఈ పరిస్థితికి తీసుకొచ్చాడు అని అంటూ ఉంటే, అయ్యో నీకు ఇంకా అర్థం కావట్లేదా మీరా, గగన్ ఎలాంటి వాడో నీకు తెలియదా అనగానే, ఎలాంటి వాడో బాగా తెలిసింది కదా, వాడెవరినో తీసుకొచ్చి నా కూతురు మీద నిందలు మోపి పెళ్లి ఆగిపోయేలా చేసి ఈ రోజు తనని చావు బ్రతుకుల మధ్య చచ్చి జీవోత్సవంలాగా పడేలాగా చేశాడు. నా బిడ్డకు ఖచ్చితంగా ఆ వంశీతోనే పెళ్లి చేయాలని తను కోరుకుంటుంది అనగానే, ఖచ్చితంగా నా కొడుకు వంశీకి అలాగే ఇందుకు పెళ్లి చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు అని ఈ విధంగా అనుకుంటున్న సందర్భంలో వెంటనే ఇక కృష్ణప్రసాద్కి తెలుస్తుంది శరత్చంద్ర శారదను ఇంటి నుంచి తీసుకువెళ్ళాడన్న సంగతి. విషయం తెలిసి కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇంటికి వచ్చి ఎలాగైనా శరత్చంద్రని నిలదీయాలని బయలుదేరుతూ ఉంటాడు. ఇక అప్పటికే ఆ రౌడీ నారాయణ ఎక్కడ ఉన్నాడు ఏంటి అని ఆచూకీ తెలుసుకున్న భూమి నేరుగా వీడియోతో ఇంటికే వచ్చేస్తుంది. వచ్చి తను చెప్పిన వాయిస్ అంతా కూడా తనని ఎక్కడున్నాడో ఎక్కడ కలుసుకోవాలని చెప్పి వాడిని రమ్మని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది భూమి. చూసారా మామయ్య, ఇదంతా చేసింది ఎవరో కాదు ఈ అపూర్వే అని చెప్పగానే కృష్ణప్రసాద్ ఇక కోపంతో అపూర్వమేకి దూసుకొని వస్తూ ఉంటాడు. అందరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నా సొంత కూతుర్లా చూసుకునే ఇందు ప్రాణాల్ని పణంగా పెట్టి హాస్పిటల్లో తను పోరాడుతూ ఉంది. నువ్వు గగన్ని ఇరికించడానికి ఇదంతా చేసావా అపూర్వ అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు శరత్చంద్ర.